కొన్నాళ్ళ కిందటి వరకు బంగారంతో పోల్చుకొని వెండిని పెద్దగా పట్టించుకోలేదు కానీ ఒక్కసారి దాని మార్కెట్ తీరు పెరుగుతున్న ధరను చూస్తే అయ్యో సిల్వర్ కొనకుండా పెద్ద తప్పు చేశామా అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడంటే వెండి జెట్ స్పీడ్తో దూసుకుపోతుంది కానీ కొన్నాళ్ళ కిందట ఈ పరిస్థితి లేదు. గత ఏడాదిలోనే దీని రేటు దాదాపు డెబ్బై శాతం పెరిగింది. ఇంకా చెప్పాలంటే గత నాలుగు నెలల్లోనే ఇంకా స్పీడ్ అందుకుంది. మదుపరుల్లో కూడా వెండిపై పెట్టుబడి పెట్టాలనే కోరిక పెరగడానికి కారణం దీని రేటే. ఇప్పుడు వెండి ఆభరణాలు ఇతర వస్తువుల కన్నా ఎక్కువ మంది దీనిని పెట్టుబడి సాధనంగానే చూస్తున్నారు. అందుకే వెండి బార్లు, సిల్వర్కి సంబంధించిన పథకాల్లో ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో పెట్టుబడులు కూడా చాలా భారీగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది జనవరిలో కేజీ వెండి సుమారు తొంభై వేల రూపాయలు ఉంది. ఇప్పుడు అంటే అక్టోబర్ పద్నాలుగున కిలో వెండి హైదరాబాద్తో పాటు కొన్ని ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయలు దాటేసింది. చరిత్రలో తొలిసారిగా కేజీ వెండి ధర రెండు లక్షలు దాటి సరికొత్త రికార్డులు సృష్టించింది. నిజానికి వెండి అంటే కొన్నాళ్ళ కిందటి వరకు కంచాలు, దేవుడి విగ్రహాలు, దీపపు కుందులు, గిన్నెలు, పాత్రలు, ఆభరణాలు, గిఫ్ట్ ఆర్టికల్స్ ఇలాంటి రూపంలోనే ఎక్కువగా కనిపించేది. కానీ ఇప్పుడు ఇండస్ట్రీలలో దీని వినియోగం పెరిగింది. అదే ఇంతటి డిమాండ్ కారణమైంది. లేకపోతే ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కేజీ ధర వంద శాతానికి మించి పెరగడం అంటే మాటలా? దీనిని బట్టి వెండికి ఉన్న డిమాండ్ను అర్థం చేసుకోవచ్చు. కానీ చాలామంది ఇదే డిమాండ్ అంచనా వేసుకుని సిల్వర్ స్కీమ్స్లో పెట్టుబడులు పెడుతున్నారు. దీంతో వీటిని నిర్వహిస్తున్న కొన్ని మ్యూచువల్ ఫండ్ సంస్థల మీద ప్రెజర్ బాగా పెరిగింది. అందుకే ఈటీఎఫ్ ఫండ్ ఆఫ్ ఫండ్ పథకాల్లో కొత్త ఇన్వెస్ట్మెంట్ను ఆపేశాయి. దీనికి కారణం లేకపోలేదు. ఇన్వెస్టర్ల కొత్త పెట్టుబడుల విలువకు సమానంగా మార్కెట్లో ఫిజికల్ సిల్వర్ను కొనడం వారికి సాధ్యం కావడం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా పండగ వచ్చిందంటే బంగారం, సిల్వర్ రెండిట్లో ఏది కొంటారు అంటే మెజారిటీ వర్గం బంగారమే అని చెప్తుంది. కానీ ఇప్పుడు మాత్రం కొంతమంది సిల్వర్ అంటున్నారు. ఇక సామాన్య ప్రజలతో పాటు పరిశ్రమలు, సెంట్రల్ బ్యాంకులకు కూడా సిల్వర్ ఇప్పుడు ఫేవరెట్ మెటల్. వెండి ధగధగల ముందు బంగారంతో పాటు మిగిలిన లోహాలు కూడా వెలవెలబోతున్నాయి. పారిశ్రామికంగా డిమాండ్ పెరగడం, సప్లై సరిపడా లేకపోవడం, ఇందులో పెట్టుబడులు పెడితే లాభం వస్తుంది అని నమ్మడం, ఇవే దీని డిమాండ్ను అమాంతం పెంచాయి.
ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ భౌగోళిక అనిశ్చితి వల్ల వెండి ధర భారీగా పెరిగింది. అమెరికా, ఫ్రాన్స్, జపాన్ వంటి దేశాల్లో ఉన్న పరిస్థితులు కూడా కారణమని చెప్పచ్చు. బ్రిటన్లో అయితే కంటికి కనిపించే వెండి కొరత చాలా ఎక్కువగా ఉంది. వెండికి ఇంతగా డిమాండ్ పెరగడానికి చాలామంది అనుకున్నట్టు సిల్వర్ ఆర్నమెంట్స్కు డిమాండ్ పెరగడమో, వెండిలో పెట్టుబడులు పెరగడమో కాదు. దీనికి అసలైన కొన్ని కారణాలను నేను మీకు చెప్తాను. అవి కొన్ని మోడర్న్ టెక్నాలజీలు, అంటే సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, artificial intelligence hardware, five G మౌలిక సదుపాయాలు. వీటిలో వెండి వినియోగం బాగా పెరిగింది. అది కూడా నిన్నటి మొన్నటిది కాదు, నాలుగైదేళ్ళుగా పెరుగుతూ వచ్చింది. అందుకే సిల్వర్కి డిమాండ్ ఎక్కువైంది. కానీ సప్లై మాత్రం డిమాండ్కి తగ్గట్లేదు. బంగారంతో పోలిస్తే రీసైక్లింగ్ లెవెల్స్ కూడా చాలా తక్కువ. ఇక కొత్త సిల్వర్ గనులు అందుబాటులోకి రావాలంటే ఏడు నుంచి ఎనిమిదేళ్ళు పడుతుందని చెప్పడం, సరిగ్గా అదే సమయంలో A I hardware, solar, five G వీటికి డిమాండ్ బాగా పెరిగింది. పైగా ఈ రంగాల్లో సిల్వర్కి బదులు వేరే లోహాన్ని వినియోగించడానికి కూడా వీలు కాదు. అందుకే వెండి ధరలు ఇంత భారీగా పెరిగాయని చెప్పేసి నిపుణులు అంటున్నారు. వెండికి ఈ రంగాల్లో ఎప్పుడైతే డిమాండ్ పెరిగిందో అది కాస్త ప్రపంచవ్యాప్తంగా సిల్వర్ ఈటీఎఫ్లకు డిమాండ్ను పెంచేసింది. అమెరికా, యూరోప్, చైనా ఇలా ఎక్కడ చూసినా ఫిజికల్ సిల్వర్ సరఫరా చాలా తక్కువగా ఉంది. అందుకే ఫ్యూచర్ సిల్వర్తో పోలిస్తే ఫిజికల్ సిల్వర్ మూడు డాలర్ల ప్రీమియంతో ట్రేడ్ అవుతుంది అంటున్నారు. నిజం చెప్పాలంటే ఇది అసాధారణం. దీనిని బట్టి మార్కెట్ ఎంత టైట్గా ఉందో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. దీనికి తోడు ఇప్పుడు ఇది స్ట్రాటజిక్ మెటల్గా మారిపోయింది. వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు ఏం చేస్తున్నాయో తెలుసా? బంగారంతో పాటు సిల్వర్ను ఫిజికల్ ఈటీఎఫ్ రూపంలో కొంటున్నాయి. ఈ మధ్య అమెరికా వెండిని ఎలా వర్ణించిందో తెలుసా? క్రిటికల్ మినరల్ అని చెప్పింది. ఇలా ఎందుకు చెప్పిందంటే వివిధ దేశాలు, కంపెనీలు వెండి సరఫరా విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నాయి. పైగా సెంట్రల్ బ్యాంకులు ఫిజికల్ సిల్వర్ రిజర్వ్ను పెంచుకుంటున్నాయి. అందుకే ఇది ఇప్పుడు ఇండస్ట్రియల్ స్ట్రాటజిక్ మెటల్గా మారిపోయింది. సో వెండి ధర ఇంత వేగంగా పెరగడానికి అసలైన కారణాలు ఇవే అని చెప్పాలి.